Shri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి అందరూ ఇలా వంటలు వండేస్తున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మా విజయక్క కాశీ వెళ్ళొచ్చింది. కాశీ కాశీ నుంచి వచ్చిన తర్వాత మనకి దగ్గరలో ఉన్న వాళ్ళని అలాగే చుట్టాలని కొంతమందిని అయితే పిలుచుకుని దేవుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత అందరికీ భోజనాలు పెడతారనమాట. అలాగే విజయక్క కూడా శివయ్యకి చాలా అందంగా అయితే పూజ చేసిందండి. మొత్తం నైవేద్యాలన్నీ సమర్పించేసిన తర్వాత కాశీ నుంచి తెచ్చిన కొన్ని వస్తువులు అంటే ఏ ఏ గాజులు ఎవరెవరికి ఏమైనా ఇద్దాం అనుకుంటే అవన్నీ కూడా దేవుడి మూల పెట్టి శివయ్య ఫోటో అది పెట్టి మొత్తం దీపం పెట్టి పూజ చాలా బాగా అయితే చేసిందనమాట. పూజ చేసేసిన తర్వాత మనకి భోజనం పెట్టుకుంటే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారంట. అందుకని చెప్పి అందరికీ భోజనాలు పెడదామని చెప్పి ఆ ఏర్పాట్లన్నీ కూడా చేసింది. పల్లెటూరు అనగానే మనకి ఇలా వంటలు చేయాలి, భోజనానికి పిలిచారంటే అందరూ వెళ్ళి వాళ్ళకి వంట కార్యక్రమంలో సహాయం చేస్తూ ఉంటారు. ఇందాక మీరు చూసారు కదండి, ఒకళ్ళు కూరగాయలు కోస్తుంటే ఒక్కొక్కళ్ళు వంట దగ్గర ఉన్నారు, ఒకళ్ళు బూర్లు వేసే పనులు, ఇలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని అంతా చేస్తూ ఉంటారనమాట. కాశీ నుంచి వచ్చిన తర్వాత కాలభైరవుడికి గారెల దండ వేస్తారనమాట. అందుకని చెప్పి ఒక్కొక్కనైతే తీసుకొచ్చారు. మా అక్క దాని కాళ్ళకి పసుపు రాసి, ముఖానికి పసుపు రాసి బొట్టు పెట్టింది. బొట్టు పెట్టిన తర్వాత చిన్న చిన్న చిట్టి గారెలతో దండలా చేసి దాని మెళ్ళ అయితే వేస్తారండి. అసలు అది ఎంత హడావిడిగా అయితే ఆ పరమాన్నం పెట్టే వరకు కూడా కుదురుగా అయితే ఉండలేదనమాట. మా అక్క అయితే గారెల దండ ఇలాగా మెళ్ళ వేసేస్తుందనమాట. కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళు తప్పకుండా పూజ అయిపోయిన తర్వాత కాలభైరవుడికి ఇలాగా గారెల దండ వేస్తారు. దండ వేసిన తర్వాత అందరికీ భోజనాలు అయితే పెట్టుకుంటారనమాట. మామూలుగా అయితే నల్లని కుక్కకు వేస్తూ ఉంటారండి. మాకైతే నల్ల కుక్క దొరకలేదనమాట. అందుకని ఈ కుక్కను తీసుకొచ్చి గారెల దండ వేసి పంపించేసాము. భలే స్పీడ్గా చక్కగా వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇంకా బూర్లు వేస్తున్నారనమాట మా వాళ్ళైతే. బూర్లు వేసేసిన తర్వాత ముందు పూజ ఎక్కడైతే చేసామో అక్కడ దగ్గర ఇంట్లో పేరెంటాలకి భోజనం పెడితే మంచిదని చెప్పి విజయక్క అయితే పైన అందరికీ పేరెంటాలకైతే భోజనం పెట్టేసిందండి. వండిన పదార్థాలన్నీ కూడా స్వామివారి దగ్గర పెట్టి నివేదన చేస్తారు. నివేదన చేసిన తర్వాత కాలభైరవుడికి దండ వేసి వచ్చిన పేరెంటాలందరికీ భోజనం పెట్టి ఆ పేరెంటాలకి తాంబూలాలు అయితే ఇస్తుందండి. ఇలా పేరెంటాలకి పైన భోజనాలు తాంబూలాలు అన్నీ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరినీ కూడా స్వామివారి దగ్గర దండం పెట్టుకుని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోమని చెప్పి చెప్పారండి. తర్వాత మనకి వచ్చిన చుట్టాలు ఉంటారు కదండి, మిగతా వాళ్ళందరికీ అయితే ఇలా భోజనాలు పెట్టేశారు. Like, share, subscribe.